ఒకప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో తింటూ దర్జాగా ఉన్న ఆమె ఇప్పుడు చెత్తలో నుంచి ఏరుకొని తినే పరిస్థితి వచ్చింది. దీంతో విడాకులు తీసుకున్న భర్త కూడా ఆమెను అలా చూసి తట్టుకోలేకపోయాడు. మరి మహారాణిలాగా ఉండాల్సిన ఆమె ఎందుకిలా మారింది? ప్రేమించిన భర్తను దూరం పెట్టి ఏం చేసింది? చివరకు ఆమె జీవితం ఎలాంటి మలుపులు తిరిగింది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్న ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఇలాంటివి మీ లైఫ్లోకి రానివద్దు. సో ఇంతకు ఏం జరిగిందో స్కిప్ చేయకుండా చూడండి. రామ్ అనే ఒక అబ్బాయి ఒంటరివాడు. తన చిన్నతనంలోనే అమ్మా నాన్నలను పోగొట్టుకోవడంతో అప్పటి నుండి తను ఒంటరిగా ఉంటూ చదువుకుంటూ ఒక మంచి పొజిషన్కు వచ్చాడు. ఆర్థికంగా కూడా బాగా సెటిల్ అయ్యాడు. దీంతో తెలిసిన వాళ్ళు తీసుకొచ్చిన సంబంధం కారణంగా స్వాతి అనే అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అయితే అప్పటి వరకు ఒంటరిగా ఉన్న తన జీవితంలో స్వాతి రావడంతో ఆమె ఏమడిగినా కాదనకుండా ఇచ్చేవాడు రామ్. ఆమె అడిగిన చోట్ల తిప్పుతూ కావలసినవన్నీ తినిపిస్తూ ఆమెను మహారాణిలాగా చూసుకున్నాడు. ఇక భార్య ఫోన్ అడగగానే కాదనకుండా ఒక స్మార్ట్ ఫోన్ కూడా ఇప్పించాడు. దీంతో ఆమె అదే పనిగా ఫోన్లో మునిగిపోవడంతో పోనీలే తను హ్యాపీగా ఉంటే చాలని రామ్ అనుకునేవాడు. అయితే స్వాతి మాత్రం ఫోన్లో బాగా చాటింగ్స్ లాంటివి చేస్తూ ఉండేది. అలా ఓసారి తన స్కూల్ డే ఫ్రెండ్ అయిన అంకిత్ తాము ఉండే సిటీ సైడ్ వస్తున్నాడని, దీంతో అతడిని కలవాలని అనుకుంటున్నట్లుగా స్వాతి రామ్కు చెప్పడంతో రామ్ కూడా తన భార్య మీద ఉన్న నమ్మకంతో సరే అన్నాడు. కానీ ముందు ముందు ఏం జరుగుతుందో అతడికి తెలియదు కదా. ఇక ఎప్పుడైతే స్వాతి అంకిత్ని కలిసిందో ఆ తర్వాత నుండి ఆమె అంకిత్కు బాగా క్లోజ్ అవుతూ వచ్చింది. భర్త కంటే ఎక్కువగా అతడితో మాట్లాడుతూ ఉండేది. కనీసం భర్తను పట్టించుకునేది కూడా కాదు. అలా కొన్ని రోజుల తర్వాత స్వాతి రామ్తో తన ఫ్రెండ్ మ్యారేజ్ ఉందని చెప్పడంతో రామ్ కూడా సరే అని ఆమెకు కొంత డబ్బు కూడా ఇచ్చి పంపించాడు. అయితే పెళ్లి అని భర్తకు చెప్పి అంకిత్తో పారిపోయింది. మరోవైపు భార్య రెండు రోజులైనా ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆమెకు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ అని రావడంతో రామ్ బాగా టెన్షన్ పడ్డాడు. వెంటనే స్వాతి వాళ్ళ పుట్టింటికి ఫోన్ చేసి అసలు విషయం చెప్పడంతో వాళ్ళు కూడా తమ కూతురు ఎక్కడికి వెళ్ళిందో అని కంగారు పడుతూ ఉంటారు. అలా స్వాతి కోసం రామ్ చాలా చోట్ల తిరిగినా కూడా ఎలాంటి ఫలితం ఉండదు. ఆ తర్వాత స్వాతి రామ్కు ఒక మెసేజ్ పెట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. ఇక ఆ మెసేజ్లో ఆమె తన కోసం వెతకొద్దని, తను అంకిత్తో వెళ్ళిపోయానని చెప్పడంతో రామ్ ఆమె చేసిన మోసంకు అస్సలు తట్టుకోలేకపోయాడు. కొన్ని రోజుల పాటు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు రామ్. ఆ తర్వాత మళ్ళీ తేరుకొని కొత్త లైఫ్ను స్టార్ట్ చేయాలని అనుకుంటాడు. దీంతో ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్స్ తో జాహ్నవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఇక జాహ్నవి చాలా మంచి అమ్మాయి అయినప్పటికీ కూడా స్వాతి చేసిన ద్రోహం వల్ల జాహ్నవిని అంతగా పట్టించుకోడు రామ్. అయినా కూడా జాహ్నవి రామ్ పట్ల ప్రేమ చూపిస్తూ ఓపికతో ఉండడంతో అలా కొన్ని రోజుల తర్వాత రామ్కు జాహ్నవి మీద ప్రేమ పుడుతుంది. ఇక ఆమెతో మంచి లైఫ్ ను స్టార్ట్ చేస్తాడు. అలా కొన్నేళ్ల తర్వాత వాళ్ళు తమ ఇద్దరు పిల్లలతో కలిసి వేరే నగరంలో ఉన్న బంధువుల పెళ్లికి వెళ్తారు. అక్కడ పెళ్లి చేసుకుని భోజనం చేసి బయటకు రాగా ఆ సమయంలో ఓ చెత్త కుప్ప దగ్గర ఒక మహిళ చాలా పాత బట్టలతో మాడిన మొహంతో బాగా నీరసంగా ఉంటూ అక్కడ చెత్తలో పడేసిన వాటిని తీసుకుని తింటూ ఉండగా అది చూసిన జాహ్నవి తట్టుకోలేక ఆమెకు కొంత డబ్బు ఇవ్వమని రామ్తో అంటుంది. ఇక రామ్ కూడా ఆమె దగ్గరికి వెళ్లి డబ్బులు ఇస్తుండగా ఆమెను చూసి రామ్ షాక్ అవుతాడు. ఎందుకంటే ఆమె ఎవరో కాదు, తన మాజీ భార్య స్వాతి. ఇక స్వాతి కూడా రామ్ను చూసి షాక్ అవుతుంది. తను చేసిన తప్పు వల్ల రామ్ వైపు చూడకుండా సిగ్గుతో తలదించుకుంటుంది. దీంతో రామ్ స్వాతిని అలా చూసి తట్టుకోలేక ఏమి మాట్లాడలేక స్వాతి చేతిలో డబ్బులు పెట్టి అక్కడి నుండి తన భార్య పిల్లలతో ఇంటికి వెళ్తాడు. అయినా కూడా రామ్ ఆలోచనలు స్వాతి మీదనే ఉంటాయి. ఆమెకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పటికే రామును బాగా గమనిస్తున్న జాహ్నవి రామ్ దగ్గరికి వెళ్లి నేరుగా స్వాతి గురించి అడుగుతుంది. ఇందాక చెత్తకుప్ప దగ్గర కనిపించిన అమ్మాయి మీకు ముందే తెలుసా? ఎందుకంటే ఆమెని చూసినప్పటి నుంచి మీరు ఏవేవో ఆలోచనలో ఉన్నారు. ఇంతకు ఆమె ఎవరు అని కొంచెం బుజ్జగిస్తూ అడుగుతుంది. దాంతో రామ్ కూడా జాహ్నవికి నిజం చెప్పేస్తాడు, ఆమె తన భార్య అని. ఆ తర్వాత ఆమె ఒక అతనితో వెళ్లిపోయిందని, ఆ సమయంలో తను పడిన బాధ గురించి చెప్పడంతో దాంతో జాహ్నవి రామ్ను ఓదార్చుతుంది. అలాగే ఆమెకు ఇలాంటి పరిస్థితి ఎందుకొచ్చిందో మనం తెలుసుకొని ఆమెకు సహాయం చేద్దాం, అప్పుడు నువ్వు కాస్త ప్రశాంతంగా ఉంటావు కదా అని అంటుంది జాహ్నవి. దీంతో రామ్ మళ్ళీ స్వాతి గురించి టాపిక్ తీసి ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నానేమో అనుకోగా జాహ్నవి మాత్రం అలాంటి ఆలోచనలు ఏమి వద్దు, ఎంతైనా ఆమె మీ మాజీ భార్య కాబట్టి ఆమెకి ఈ పరిస్థితి ఎలా వచ్చిందో తెలుసుకొని మనవంతు సహాయం చేద్దామని అంటుంది. దీంతో రామ్ కూడా ఒప్పుకొని ముందుగా స్వాతి వాళ్ళ పుట్టింటికి ఫోన్ చేస్తాడు. ఇక వారితో స్వాతి ఎలాంటి పరిస్థితుల్లో ఉందో కూడా చెబుతాడు. ఇక స్వాతి పుట్టింటి వాళ్ళు కూడా తట్టుకోలేకపోతారు. స్వాతి నిన్ను వదిలేసి మోసం చేయడంతో మేము కూడా తనను వదిలేశాం. ఆ తర్వాత స్వాతిని అంకిత్ వదిలేసిన తర్వాత స్వాతి మా ఇంటికి రావాలని అనుకోగా అప్పుడు నువ్వు చేసిన తప్పుకు నువ్వే బాధ అనుభవించని ఆమెను ఇంట్లోకి కూడా రానివ్వలేదు అని అప్పటి నుండి తను మాకు కనిపించలేదని, కానీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఉందనేసరికి మేము తట్టుకోలేకపోతున్నామని బాధపడతారు స్వాతి తల్లిదండ్రులు. దీంతో రామ్ వాళ్ళను ఓదార్చి ఫోన్ కట్ చేసి జాహ్నవితో ఇలా అంటాడు, అంకిత్ స్వాతిని వదిలేశాడు, అందుకే తను ఇలా అయ్యిందేమో అని అంటాడు. ఆ తర్వాత రామ్ జాహ్నవి పెళ్లి మండపం దగ్గర స్వాతి కనిపించిన చోటుకి వెళ్లి చూడగా అక్కడ స్వాతి కనిపించపోయేసరికి ఆ పెళ్లి మండపం ఓనర్ని అడుగుతాడు. దీంతో అతను ఇలాంటి నిరుపేద వాళ్ళు ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటారని, ఆ మధ్యనే ఓ స్వచ్ఛంద సంస్థ ఇలాంటి వాళ్ళను తమ సంస్థకు తీసుకువెళ్లారని చెప్పడంతో వెంటనే రామ్ జాహ్నవి ఆ సంస్థ దగ్గరకు వెళ్లి అక్కడ స్వాతి గురించి అడుగుతారు. అప్పుడు అక్కడ రియా అనే మేడం తమ సంస్థలో ఉన్న వాళ్ళందరినీ చూపించగా అక్కడ స్వాతి లేకపోవడంతో దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్, బస్ స్టాప్లలో కూడా వెతుకుతారు. అలా ఓ రైల్వే స్టేషన్ స్వాతి భిక్షాటన చేస్తూ కనిపించడంతో రామ్ ఆమె దగ్గరకు వెళ్లి, స్వాతి నీకు సహాయం చేయడానికి వచ్చాను, నువ్వు భయపడకు, అసలు నువ్వు ఇలా ఎందుకు మారావు అని అడగడంతో అప్పుడు స్వాతి చిన్న గొంతుతో నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని మోసం చేశాను కాబట్టే నాకు దేవుడు ఈ శిక్ష వేశాడని ఏడుస్తూ అంటుంది.
అంకిత్ను నమ్మినందుకు అతడు నన్ను మోసం చేసి వదిలేశాడు. ఇక మిమ్మల్ని మోసం చేసినందుకు నా పుట్టింటి వాళ్ళు కూడా నాపై కోపంగా ఉండడంతో ఎక్కడికి వెళ్ళలేక ఇలా అడుక్కుంటున్నాను అని అంటుంది. ఇక అక్కడే ఉన్న జాహ్నవి స్వాతి చేయి పట్టుకుని గతం గురించి ఆలోచించకని చెప్పి స్వాతిని తమతో తీసుకుని వెళ్ళి ఆ స్వచ్ఛంద సంస్థలో జాయిన్ చేస్తారు. ఆ తర్వాత ఆ సంస్థలో ఉన్న లేడీ వర్కర్స్ స్వాతికి స్నానం చేయించి ఆమెకి మంచి బట్టలిస్తారు. ఆ తర్వాత ఆమెకు తన కాళ్ళ మీద తను బ్రతకడానికి కొన్ని కోర్సులు నేర్పిస్తారు. ఇక అప్పుడప్పుడు తనను కలవడానికి వచ్చే రామ్, జాహ్నవిలకు తన జీవితం మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వడానికి కారణం మీరే అని thanks అని చెబుతూ ఉండేది. అలా రోజు రోజుకు స్వాతి అక్కడ తనలాగా ఉండేవారితో క్లోజ్ అవుతూ అన్ని విషయాలు తెలుసుకుంటూ నేర్చుకుంటూ ఉండేది. అలాగే తనను మోసం చేసిన అంకిత్ ఇంకా ఎంతమంది అమ్మాయిలను మోసం చేస్తున్నాడో అని వాళ్ళను ఎలాగైనా కాపాడాలని అనుకుంటుంది స్వాతి. అలా అక్కడ ఉండే రీనా మేడంకు జరిగిన విషయం చెప్పి అంకిత్ నుండి ఇతర అమ్మాయిలను కాపాడాలని అంటుంది. దీంతో రియా కూడా స్వాతికి సపోర్ట్ చేస్తూ అక్కడి సంస్థల్లో ఉండే ఒక లాయర్ని కలిసి స్వాతి విషయంలో జరిగిన అన్యాయం గురించి, అలాగే స్వాతి మనసులో ఉన్న మాటలు చెప్పడంతో ఆ లాయర్ వీరికి అండగా ఉంటాడు. అలా అంకిత్ని ఆధారాలతో సహా పట్టుకోవాలని చూస్తారు. అయితే స్వాతి అంకిత్తో ఉన్నప్పుడు అతడు మాట్లాడిన కాల్ రికార్డ్స్ అన్నిటినీ తన మెయిల్లో సేవ్ చేసుకుని పెట్టుకోగా అది గుర్తొచ్చి తన మెయిల్ అకౌంట్ను ఓపెన్ చేసి వాటిని ఆ లాయర్ చేతిలో పెడుతుంది. ఆ తర్వాత అంకిత్ రెగ్యులర్గా వెళ్లే ఒక కేఫ్కు స్వాతి, రియా వెళ్ళగా అక్కడ కొద్దిసేపటికే అంకిత్ ఒక కాలేజ్ అమ్మాయితో వస్తాడు. ఇక రియా వారిని చాటుగా ఫొటోస్ తీసి తమ సంస్థ దగ్గరకు వెళ్లి ఆ ఫోటోలను లాయర్కి చూపిస్తుంది. వెంటనే లాయర్ ఆ అమ్మాయిని పట్టుకొని ఆమెకు అసలు విషయం చెప్పాలి అనగా మొత్తానికి రీనా, స్వాతి ఆ అమ్మాయిని పట్టుకుంటారు. ఇక ఆ అమ్మాయి పేరు నేహా అని తెలుసుకొని ఆమెకు అంకిత్ గురించి చెబుతారు. అలాగే అతడు తనతో మాట్లాడిన కాల్ రికార్డింగ్స్ కూడా స్వాతి నేహకు వినిపిస్తుంది. ఇక నేహ కూడా తనకు అంకిత్ మీద అనుమానం వచ్చిందని, కానీ అతడి గురించి చెబితే అతడు ఏమైనా చేస్తాడేమో అని భయపడి చెప్పలేదనడంతో దీంతో స్వాతి, రియా నీకు మేమున్నాం, అతడి గురించి బయటపెట్టి శిక్ష పడేలా చేద్దామని అంటారు. అలా నేహాని లాయర్ దగ్గరకు తీసుకుని వెళ్ళగా నేహా లాయర్తో తన కథ మొత్తం చెప్పడమే కాకుండా అంకిత్ నుండి వచ్చిన మెసేజ్ కూడా చూపిస్తుంది. దీంతో లాయర్ ఈ ప్రూఫ్స్ అన్ని తీసుకొని కోర్టులో కేసు వేయగా అంకిత్కు శిక్ష పడుతుంది. ఇక స్వాతి చాలా సంతృప్తి చెందుతుంది. ఆ తర్వాత స్వాతి అక్కడే టైలరింగ్ కోర్స్ నేర్చుకొని ఓ బొటిక్ పెట్టగా నేహ తన చదువులలో బిజీగా మారింది. ఇక రీనా రామ్కి ఫోన్ చేసి స్వాతి అంకిత్ను పట్టించిన విషయం చెప్పడంతో రామ్తో పాటు జాహ్నవి కూడా సంతోషపడతారు. అలాగే స్వాతి సొంతంగా బిజినెస్ చేస్తుందని చెప్పడంతో మరింత తృప్తి చెందుతారు. ఆ తర్వాత రామ్ జాహ్నవితో ఆ రోజు నువ్వు స్వాతికి సహాయం చేయడానికి ముందుకు వచ్చినందుకే ఈ రోజు తను మళ్ళీ తన లైఫ్ స్టార్ట్ చేసిందని జాహ్నవిని మెచ్చుకుంటాడు రామ్. అలా ఎవరికి వాళ్ళు హ్యాపీ లైఫ్లో గడపడం మొదలుపెట్టారు. చూసారు కదా ఫ్రెండ్స్, భర్తను కాదని ప్రియుడితో వెళ్ళిపోయినందుకు తన పరిస్థితి ఎలా మారిందనేది. ఒకవేళ జాహ్నవి సహాయం చేయకపోతే స్వాతి పరిస్థితి ఇంకా ఎంత దారుణంగా ఉండేదో. కాబట్టి సుఖం కోసం అక్రమ సంబంధాలు పెట్టుకొని ప్రేమించిన వాళ్ళను దూరం చేసుకోకండి. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి.